బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్ ఇన్ చిత్తూరు డిస్ట్రిక్ట్ తీసుకొచ్చారు ఇది ఒకటి ముదివీడు రెండు టిఎంసీ నేతిగుంటపల్లి ఒక టిఎంసీ ఆవులపల్లి మూడు పాయింట్ ఐదు టీఎంసీ ఈ మూటి కూడా రెండు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి వీళ్ళందరూ వీళ్ళు టెండర్ కోసం వీళ్ళ మనుషుల కోసం ఇచ్చుకోవాలి ఇచ్చేశారు కన్సర్న్ మినిస్ట్రీ వైలేట్ చేశారు అప్పుడు ఎన్జిటి సుప్రీంకోర్టుకు పోతే వాళ్ళు వర్క్ స్టాప్ చేసి ఇరవై ఐదు కోట్లు వంద కోట్ల రూపాయలు ఫని ఫైన్ వేసి ఇరవై ఐదు కోట్లు కట్టమంటే వీళ్ళు చేసిన తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు ఫైన్ కట్టింది చేసింది తప్పు వీళ్ళు ఆ తప్పుకి రాష్ట్ర ప్రభుత్వం ఎన్జిటికి కట్టి చెప్పారు కాబట్టి కంపల్సరీ కట్టాలి చూస్తే కట్టారు రెండోది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది కూడా ఇదే మరిగా చేసి ఎన్జిటికి పోతే వర్కే నిలిపేశారు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టారు ఎన్జిటి కోర్టు ఆర్డర్ చేసింది ముందు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అవన్నీ తీసుకుంటే తప్ప మీరు చేయడానికి లేదని అది కూడా వేస్ట్ ఆ ప్రాజెక్ట్ అంతా నిలిచిపోయే పరిస్థితి వచ్చింది నేను ముందే చెప్పాను ఆరు వేల మూడు వందల క్యూసెక్స్ కోసం ఆరు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు అందరినీ ఒక శాంక్షన్ చేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ప్రకాశం ఇక్కడే మొత్తం రెండు వేల ఇరవైలో ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు రెండు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా రెండు న్యూ బ్యారేజెస్ కడతామని కృష్ణాలో ప్రకాశం బ్యారేజ్ కంటే కింద కడతామంటే అది కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు అంటే చెప్పడం చాలా ఈజీ చేయడం చాలా కష్టం అందుకే ఈరోజు హామీ ఇస్తున్నాం ఏ పని చేసినా ఈ ప్రభుత్వం ప్రాధాన్యత కార్యక్రమంలో చేస్తాం చెప్పింది చెప్పిన టైం చేయడం మనం ఒక బాధ్యతగా తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ హామీ